యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, సైలెంట్ గా వెళ్లారు akkadiki, shabdham chesaaru shankhamtho, ippatiki మారు మోగుతుంది ఆంధ్రప్రదేశ్ అంతా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో కానీ విని ఎరగని రీతిలో ఒక సభ జరిగింది. దాదాపు 8 లక్షల మంది అక్కడికి జనాలు గుమి కూడారు. పెద్ద సభ జరిగింది. ఈ సభ అంచనాలను ఎవరు వేయలేదని చెప్పవచ్చు. అయినా కూడా ఎవరి వాహనాలలో వాళ్ళు వెళ్ళి, ఎవరి భక్తితో వాళ్ళు వెళ్ళి, అందరూ కూడా జత కట్టి ఇదంతా మనందరి సభ అంటూ వెళ్ళారు. మొత్తం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, ఇంత సైలెంట్ గా వీళ్ళు వెళుతూ ఉన్నారు అంటే, అందరూ కలిసి వెళ్తూ ఉన్నారు అంటే ఏదో ఒకటి జరుగుతుంది. హైదరాబాద్ విజయవాడ కేసరపల్లిలో జరిగినటువంటి సభ, హైందవ శంఖారావం సభ. ఈ సభ ఎట్లు ఉంటుందో, ఏ విధంగా జరుగుతుందో ఎన్నడూ లేని విధంగా జరిగింది. ఆ సభను అందరూ కూడా ఇప్పుడు తలుచుకుంటూ ఉన్నారు. అంటే సైలెంట్ గా వెళ్ళారు, అక్కడక్కడ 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 అందరూ కలిశారు. అందరూ కలిసి హిందూ తత్వం అంటూ విజయవాడ కేసరపల్లి వద్ద మహాసభను ఏర్పాటు చేశారు. లక్షల మంది కలిశారు. ఎక్కడే కానీ బిర్యానీ ప్యాకెట్లు లేవు అంటూ, ఎక్కడే కానీ మందు ఎక్కడే కానీ లేదు అంటూ, అదే మద్యపానం ఎక్కడా లేదు అంటూ, ఎక్కడే కానీ అల్లర్లు లేవంటూ, ఎక్కడే కానీ గొడవలు లేవంటూ, ఎక్కడే కానీ పోలీసుల అత్యుత్సాహం లేదు అంటూ ఎన్నో రకాలుగా ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజానికంలో చర్చకు వస్తూ ఉన్నారు. అంటే కారణం ఏమిటి అంటే సైలెంట్ గా వెళ్ళారు వాళ్ళు. ఎక్కడికి? విజయవాడకు. అక్కడ శంఖం పూరించారు. ఆ శబ్దం ఇప్పటికీ ఆంధ్ర హిందువుల చెవులలో మారు మోగుతుండడమే కాక ఇతర రాజకీయ నాయకుల గుండెల్లో కూడా దడ పుట్టించింది ఆ శంఖం. హైందవ శంఖారావం హిందుత్వం అంతా ఏకం అయ్యింది. అనుకోని విధంగా సభ సక్సెస్ అయ్యింది. అరే ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో అని రాజకీయ నాయకులు అంతా కూడా తల పట్టుకునే పరిస్థితి తెచ్చింది హైందవ శంఖారావం సభ.
ఇది రాజకీయంలో కూడా ఒక వణుకు పుట్టించే విధంగా జరిగిందని చెప్పవచ్చు. ప్రతి సోషల్ మీడియాలో కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన ఛానల్స్ లో కావచ్చు, ప్రధాన పత్రికల్లో కావచ్చు, ఈ సభ గురించే చర్చ జరుగుతూ ఉంది. మామూలుగా రాజకీయ నాయకుల సభ ఏర్పాటు చేస్తే లక్షల్లో హాజరైతే ఎంత హడావుడి ఉంటుంది, ఎంత ఇదిగా ఉంటుంది, ఎంత సోషల్ మీడియా అత్యుత్సాహం చూస్తుంది. కానీ ఈ సభకు అంత లక్షల మంది హాజరు అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళారు అంటే మీకు అర్థమవుతుందా ఏం జరుగుతుంది, హిందూ తత్వం అంటే ఏమి అనేది సుస్పష్టంగా విజయవాడ హైందవ శంఖారావం నిరూపించింది అనుకోవచ్చు. ఈ విధంగా పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. రాజకీయ నాయకుల్లో ఏందో రాజకీయం కొనసాగుతుంది అని తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఆటు తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీకి కావచ్చు, ఆటు తర్వాత కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, కమ్యూనిస్టుల పార్టీలలో కావచ్చు, ఇది ఏదో ఏదో మొత్తం అంతా కూడా ఢిల్లీ నుంచి తతంగం జరుగుతూ ఉంది అని రాజకీయం ఏ విధంగా వెళ్తుందో అర్థం కాని పరిస్థితి అని కొంతమంది మేధావులు చర్చించుకోవడం, కొంతమంది ఈ సభ మీద సెటైర్లు వేయడం, మరికొంతమంది ఈ సభ గురించి చర్చించుకోవడం. మరి హిందువుల విషయానికి వస్తే మొత్తం అంతా కూడా హిందూయిజాన్ని నమ్ముకున్న పెద్దలంతా హాజరై వాళ్ళ సూచనలు సలహాలు ఏ విధంగా చెప్పుకుంటూ వచ్చారు అంటే ఇప్పటికీ వారు మాట్లాడుతున్న మాటలు హిందువుల చెవుల్లో ఈ శంఖం మోత మోగుతూనే ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేవేంద్ర కృష్ణయ్య. నమస్తే.